అందరికీ నమస్కారం. నేను ఒక కార్యకర్తని. కార్యకర్త అంటే ఒక లీడర్ అభ్యర్థి వైపు తను ఎల్లవేళలా తన వంతు కృషిని చేస్తూ ఆ వ్యక్తికి, లీడర్కి సపోర్ట్ చేస్తూ ఎల్లవేళలా ఉంటాడు. అయితే ఆ అభ్యర్థి విన్ అవ్వచ్చు లేదా ఓడిపోవచ్చు. కానీ కార్యకర్తల పరిస్థితి ఎట్లయితుందంటే, కొంతమంది ఆపోజిట్ వాళ్ళు మైండ్లో పెట్టుకుని, వీడు మన పార్టీలో తిరగలేడు, మనకు ఆ రోజు ఆపోజిట్లో తిరిగాడు, వీడికి వచ్చే లబ్ధిదారులు ఏవైనా ఉంటే పథకాలే కానీ ఏదైనా అలాంటి వాటిని కట్ చేస్తూ ఉంటారు. ఒకటి గమనించండి, కార్యకర్త అనేవాడు వాడి స్వావలంబన గురించి ఎన్నడూ కష్టపడడు. తన ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నాడో వాళ్ళ వ్యక్తి లీడర్ పొజిషన్లో ఉండాలని ఎంతో కృషి చేస్తాడు. అంతేకాని ఎవరికి వెన్నుపోటు పొడవడు. అదే మీరు నేనే కానీ మీరే కానీ మన లీడర్లే కానీ గెలిచినాక అందరినీ సమానంగానే చూడాలి. ఎందుకంటే అందరం ఒకటే ఊర్లో ఉంటాం. ఎందుకు ఇంత భేదాలు, ఎందుకంత భేదాభిప్రాయాలు ఉండాలి ఒకరి మీద ఒకరికి? అవసరం లేదు. ఎలక్షన్లు ఎప్పుడో 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి. అలా వచ్చినప్పుడు కలిసికట్టుగా చేయకుండా కానీ ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నప్పుడు ద్వేషాలు, విభేదాలు, కొట్లాటలు, లొల్లులు అలాంటివి ఏవి పెట్టుకోకుండా శాంతంగా జరిపించి మనం ఎవరికైతే లీడర్కి సపోర్ట్ చేస్తున్నామో అతన్ని గెలిపించే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఎలాంటి భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. Okay, thank you, bye.